నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, తీరని కోరికలు తీరాలంటే భక్తులు బలిదానం ఇస్తుంటారు కదా, నిజంగా అలా బలిదానం ఇస్తే వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయా?
బలి అన్నది అంటే నార్మల్గా మనకి ఎప్పటి నుంచో ఉన్నది. మనం పాత రోజుల్లో చూసుకుంటే కూడా ఈ యాగాలు యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు వాళ్ళు, అప్పుడు కూడా బలి ఇచ్చేవాళ్ళు. అంటే యానిమల్ సాక్రిఫైసెస్, జంతు బలి ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే అది ఇవ్వాలా వద్దా అన్నది పక్కన, అంటే కొంత తాంత్రిక పూజల్లో ఎక్కువగా ఈ బలులు అవి చూస్తూ ఉంటాం అన్నమాట. నార్మల్ మనం సాత్వికంగా చేసే పూజల్లో మనం ఏం చేస్తాం, బలి రూపంలో ఏం చేస్తాం, మామూలుగా గుమ్మడికాయ తిప్పేసి కొట్టేస్తాం, అదే అమ్మవారికి బలి రూపంలో అంటారనమాట. అయితే దీని వెనకాల ఒక చిన్న స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీలో మనం ఎలా అన్నా అలా తీసుకోవచ్చు అనమాట. దేవి మహత్యం చదివినప్పుడు అందులో ఒక కథ ఉంటుంది అనమాట. అందులో ఒక రాజు ఉంటాడు. ఆ రాజు ఏం చేస్తాడంటే ఆయనకి రాజ్యం అన్నీ పోతాయి. ఆయన ఆయన మంత్రి ఇద్దరు కలిసి ఆయనకి మొత్తం రాజ్యాలంతా లాస్లో ఉంటాడు. బేసిక్లీ రాజ్యాలు పోతాయి, ఏమీ చేయలేకపోతుంటాడు, రాజ్యం మొత్తం డౌన్ఫాల్లో ఉంటుంది.
డౌన్ ఫాల్ అవుతుంటుంది.
ఆ రాజు పేరు సురథ, ఆయనతో పాటు ఆయన మంత్రి. ఏంటి ఇంత ఇలాగా ఇంత బాగా చేసినా మనకేమీ అవ్వట్లేదని వాళ్ళకి ఒక లాంటి వైరాగ్యం వచ్చేసి ఒక ఋషి ఆశ్రమానికి వెళ్తారు. సుమేధ ఋషి. ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనకు చెప్తారనమాట, ఇలాగ మేము ఇంత చేసినా మేమేమీ చేయలేకపోయాం మా రాజ్యానికి, మా రాజ్యంలో ఎటువంటి ఒకప్పుడు పుష్కలంగా ఉండే రాజ్యం ఇప్పుడు ఏమీ లేకుండా అయిపోయింది, శత్రువులను జయించలేకపోతున్నాను, దాంతోపాటు నా ప్రజలను నేను బాగా చూసుకోలేకపోతున్నాను, ఏం చేయగలిగితే ఏం చేస్తే నేను అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలని మాకుంది, అమ్మవారి ప్రసన్నం అయితే మాకున్న ఈ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి తీరుతాయి. అయితే అప్పుడు వాళ్ళ ఋషిని అడుగుతారనమాట. ఎవరు, ఆ రాజును మంత్రి ఇద్దరు కలిసి సుమేధ అనే ఋషిని, మాకు మీరు మంత్రోపదేశం చేయండి, మీరు ఎలా మంత్రం చెప్తే మీ మంత్రోపదేశాన్ని బేస్ చేసుకుని మేము అమ్మవారి తపస్సు చేస్తామని చెప్తారు. సరే, ఆయన ఒక తొమ్మిది అక్షరాల మంత్రోపదేశం వాళ్ళ ఇద్దరికి చేస్తే వాళ్ళిద్దరూ కలిసి, రాజు మంత్రి ఇద్దరు కలిసి తపస్సు మొదలు పెడతారు. సో అయితే ఫస్ట్ తపస్సు మొదలు పెట్టినప్పుడు ఎట్లా ఉంటుంది అంటే, ఇనీషియల్ స్టేజెస్లో తపస్సు మొదలు పెట్టినప్పుడు మామూలుగా కాసేపు భగవంతుడి ధ్యానం చేయడం, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ, అంటే కంటిన్యూస్గా తపస్సులు ఎవరు కూర్చోలేరు కదా, వాళ్ళ పనులు వాళ్ళు, కానీ చాలా నిష్ట నియమాలతో చేస్తూ ఉంటారనమాట.
కూర్చో
వాళ్ళకి కావాల్సింది ఎంతో కొంచెం లైట్గా తినేసి అలా పూజ, అలా అమ్మవారి ధ్యానం కంటిన్యూస్గా చేస్తూ చేస్తూ ఉంటే ఒక సంవత్సరం పడుతుంది వాళ్ళకి అమ్మవారి ఆ తపస్సులో అమ్మవారికి కనెక్ట్ అవ్వడం అంటారు కదా, భగవంతుడికి మనకు కనెక్ట్ అవ్వాలి కదా.
కనెక్ట్ అవ్వాలి.
ఆ సంవత్సరం పాటు అయితే వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళు ఆ తపస్సు చేసే ప్రాసెస్లో వాళ్ళకి ఏవేవైతే అనిపిస్తుందో, అంటే వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ థాట్స్ అవన్నీ వెళ్ళి ఆ ఋషి దగ్గరికి వెళ్ళి చెప్పి, ఆయన ఆయన ఆశ్రమంలోనే ఉన్నారు కదా వాళ్ళు, చెప్పి ఆయన నుంచి గైడెన్స్ తీసుకుంటూ వెళ్ళేవారు. అయితే ఈ సంవత్సరం పాటు, సంవత్సరం అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత తపస్సు అంటే ఎన్ని రోజులు చేయాలి? ఇప్పుడు మనం చాలామంది ఒక వారం రోజులు పూజ చేసేసి మనకేదో ఫలితం వచ్చేయాలనుకుంటూ ఉంటాం కదా, దానికి ఈ స్టోరీ అన్నమాట.
హ్మ్. అవును.
సో ఒక ఒక సంవత్సరం దాటిన తర్వాత ఒకసారి ఇద్దరికి, రాజుకి ఆ మంత్రికి ఇద్దరికి అమ్మవారు కలలో కనపడుతుంది.
హ్మ్.
కలలో అమ్మవారు ఎట్లా కనపడుతుంది అంటే చక్కగా మనం ఎలా, మన ఊహ ఎలా ఉంటుందో, భగవంతుడు ఊహను మనం ఎలా ఉంటుందో అదే రకంగా అమ్మవారు మనకు కనపడుతుంది.
హ్మ్.
వాళ్ళిద్దరికీ జస్ట్ అమ్మవారి అపియరెన్స్ అంతే కలలో కనపడింది.
కనిపి
ఆ కలలో కనపడ్డాక వాళ్ళకి అదొక అంటే తపస్సుకి ఫలితం అనే భావిస్తారు కదా.
హ్మ్. ఆ!
అలా వెళ్ళి మళ్ళీ ఆ ఋషితో చెప్తారు, మాకు అమ్మవారు కనిపించింది కానీ కలలో కాదు, మాకు అమ్మవారు ప్రత్యక్షంగా కనపడాలని ఉంది.
కనిపిచ్చింది.
అయితే ఆ ఋషి అంటారు, మీరు ఇంకా మీ సాధనని చేస్తూనే ఉండాలి మీరు సాధన అంటే.
చేస్తూనే ఉండండి.
ఇంకా ఈసారి చాలా తీవ్రంగా సాధన చేస్తూ ఉంటారు అనమాట. ఎంత సాధన అంటే ఇంకా అన్ని అన్నహారాలు మానేసి రాత్రింబవళ్ళు అమ్మవారి ధ్యానమే, అమ్మవారి తపస్సు మాత్రమే చేస్తూ ఉంటే అప్పుడు రాజు అనుకుంటాడు ఇంకా అయిపోయింది, మూడో సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఆ మూడో సంవత్సరం వచ్చినప్పటికి ఈ వన్ సంవత్సరం రెండు సంవత్సరాలు చేసినప్పుడు మనకు ఉండే హరిషడ్వర్గాలు అంటాం కదా, అన్ని రకాల ఎమోషన్స్ కానీ కోపము ఇవన్నీ వదిలేయాలన్నమాట.
హ్మ్.
ఇది సాక్రిఫైజెస్ అంటే ఏంటి, బలి అంటే ఏంటి, మనలో ఉన్న కోపము, అహంకారము, అసూయ, ద్వేషాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, కామ క్రోధాలు ఇవన్నిటిని మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మైనస్ అయిపోతూ వచ్చింది ఆ రాజుకి.
మనం ఆ!
నాకు ఇవన్నీ కావాలి, ఇవన్నీ ఇంకా మెల్లిమెల్లిగా దేని మీద అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోయింది.
పోయింది. హ్మ్.
అప్పుడు ఆ ఇంట్రెస్ట్ పోవడాన్ని ఏమంటారంటే అదే బలి అనమాట. బేసిక్గా మనకున్న నెగటివ్ థాట్స్ని, నెగటివ్ ఆలోచనల్ని అన్నిటినీ మైనస్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, అమ్మవారికి అవన్నిటిని బలి ఇచ్చేయడం అంటే అవన్నిటిని సాక్రిఫైస్ చేసేయడం అన్నది ఒకటి.
సరే. ఓకే.
మూడో సంవత్సరం వచ్చిన తర్వాత ఇంకా ఏమీ లేదు అతనికి, ఓన్లీ అతని ఫోకస్ అంతా అమ్మవారు నాకు ప్రత్యక్షం అవ్వాలి. ప్రత్యక్షం అయిన తర్వాత ఏం అడుగుతాడో ఆయన ఇష్టం.
హ్మ్.
ఆ మూడో సంవత్సరంలో ఒక యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞంలో ఏం చేస్తాడంటే ఇంకా అయిపోయింది, నాకు ఎటువంటి నేను నీకు ఇవ్వ ఇవ్వాల్సింది ఇంకా నా దగ్గర ఏమీ లేదని అతని బాడీలో నుంచి ఫ్లష్ని కట్ చేసి ఆ హోమంలో వేస్తూ ఉంటాడు అనమాట.
హ్మ్.
అతన్నే అతని రక్త మాంసాలని తీసి అందులో వేస్తూ ఉంటే ఆ మంత్రి చేయడు అలాగా.
అదెంత
ఆ మంత్రి మాత్రం ఆయనను చూసి చాలా ఆశ్చర్యపోతాడు, ఇంత భక్తి ఎలా, ఇంత మూడు సంవత్సరాలు.
హ్మ్.
ఆ ఋషి కూడా చాలా ఆశ్చర్యపోతాడు, ఎంత కంప్లీట్ భక్తి, ఎటువంటి నొప్పి ఏమీ లేకుండా తన ఫ్లెష్ని తన బ్లడ్ని తీసి మాంసాహారాలను అందులో ఆ హోమంలో వేస్తే అమ్మవారు అప్పుడు బాగా కరిగిపోయి అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది.
వేస్తుంటారు.
అడుగుతుంది, ఏం కావాలి నీకు, నేను ఇంత ఘోర తపస్సు చేసావు, ఆఖరికి బలి అంటే మన ఓన్ సాక్రిఫైస్ అనమాట అది.
హ్మ్.
ఓకే, జంతు బలి అవన్నీ ఉన్నాయి మన పురాణాల నుంచి ఉన్నాయి. కాకపోతే బలి గురించి చెప్పడం ఏంటంటే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై అడిగితే అప్పుడు అంటాడనమాట, నా రాజ్యం కోల్పోయాను, అన్నీ కోల్పోయాను, మళ్ళీ నాకంత సుభిక్షంగా నా రాజ్యం ఉండాలి, అంత ప్రజలు ఉండాలి అంటే అమ్మవారు కటాక్షిస్తుంది. తర్వాత ఆ మంత్రిని అడుగుతుంది, నీకేం కావాలంటే నాకేం వద్దు, నా జ్ఞానాన్ని ప్రసాదించు, నేను నలుగురికి ఉపయోగపడే అంత జ్ఞానాన్ని నాకు ప్రసాదించు. వాళ్ళిద్దరికీ కావాల్సింది ఇచ్చేసి అమ్మవారు వెళ్ళిపోతే దాని తర్వాత రాజు ఎలా అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి ఆయన రాజ్యాలు ఆయనకి వెనక్కి వచ్చేస్తాయి, ఆయనకు మళ్ళీ సుభిక్షంగా అంతా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో బలి అన్నది ఏంటి అంటే మనలో ఉన్న నెగటివ్ థాట్స్ కానీ అవన్నిటిని అమ్మవారు, మనం ఎప్పుడైతే అమ్మవారి ధ్యానం చేయాలి అనుకుంటామో, అమ్మవారిని ప్రత్యక్ష అంటే అమ్మవారి అనుగ్రహం మనకు కావాలి అనుకుంటామో, అప్పుడు ఇవన్నిటినీ పక్కన పెట్టేసి మా కంప్లీట్గా మనం ఎటువంటి ఆశలు ఇవేమీ లేకుండా అప్పుడు అమ్మవారు కంప్లీట్గా మనల్ని మనం సరెండర్ చేసుకుంటే అప్పుడు ఆమె మనకి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అనమాట.
నెగెటివ్ థాట్స్. అనుగ్రహిస్ ఓకే.
బలులు అవన్నీ మన పాతకాలం రాజులు అప్పటి నుంచి అన్నీ ఉంటూ మనం రామాయణం మహాభారతాలు అవన్నీ చదువుతూ ఉంటే కూడా అందులో ఉంటాయి. ఓకే, సో యానిమల్ సాక్రిఫైస్ అన్నది మన అంటే కొన్ని పురాణాల్లో ఏమంటారంటే ఆ జంతువుని మనం బలిచ్చేటప్పుడు ఆ జంతువుకు చెప్తారనమాట, నువ్వు ఈ జన్మ ఇక్కడికి ముగించి మంచి జన్మ ఎత్తాలని నీకు ఇక్కడ అమ్మవారికి బలిస్తున్నామని కొన్ని ప్లేసెస్లో అట్లాంటివి ఫాలో అవుతూ ఉంటారు.
ఓకే.
సో బలి వెనకాల ఇంత ఇది ఉందన్నమాట.
ఇంత మ్యాటర్.
సో ఏం చేసినా చేయకపోయినా మనలో ఉన్న నెగటివ్ థాట్స్, చెడు ఆలోచనలు అవన్నీ అమ్మవారికి అలా వదిలేసి అప్పుడు మనకి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
అలా ఒక బలి ఇవ్వడంలో ఇంత మీనింగ్ ఉందని ఇప్పుడే మీ ద్వారా తెలుసుకున్నాం మ్యామ్. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.